ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది బయట. ఇవన్నీ చెప్పిన కవిత నెక్స్ట్ స్టెప్ ఏంటనే దాని మీద ఇంకా చెప్పలేదు. ప్రజల్లోకి వెళతాను, తన శ్రేయోభిలాషులతో మేధావులతో చర్చిస్తాను, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటాను. అయితే అందరూ వాళ్ళు వీళ్ళు ప్రచారం చేస్తున్నట్టుగా నేను ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి వెళ్ళే ఆలోచన లేదు, నేను ఏ పార్టీలోకి వెళ్ళను, నా ఇంటిగ్రిటీ నా కాపాడుకుంటానని ఆమె వేరే వాటిలోకి వెళ్ళడనే విషయాన్ని స్పష్టం చేస్తూ పార్టీ పెట్టడము పెట్టకపోవడం ఆ విషయాలు ఏం మాట్లాడలేదు, తర్వాత చెప్తాను, తర్వాత ప్రకటిస్తాను అన్నారు. అది ఏంటి, ఆ ప్రకటన ఎలా ఉంటుంది అనేది ఈ ఈ సిరీస్కి కంటిన్యూటీగా ఆమె ఒక కామా పెట్టారు, ఫుల్ స్టాప్ పెట్టకుండా. సో ఇక్కడ చాలామంది అనుమానిస్తున్నది, లేకపోతే హరీష్ రావుకి బాగా దగ్గరగా ఉండేవాళ్ళు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఉద్దేశపూర్వకంగానే కావాలనే harish rao మీద కుట్ర జరుగుతోంది. అది మరి kcr గారికి తెలుసు అని ఎవరు అనట్లేదు, కానీ harish రావుకి వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రలో భాగంగానే kavitha ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు. మొత్తం ఆయనే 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 harish rao మీదనే ఎందుకు ఫోకస్ పెట్టారు అనే దాని మీద ఒక ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతోంది. హరీష్ టార్గెట్గా ఎందుకు ఈ ఎపిసోడ్ అంతా నడుస్తుంది అనేది. తర్వాత ఒకవేళ kavitha చెప్పే మాటల్లో వాస్తవం ఉంటే, ఒకవేళ ఆమె ఆ విషయాలు తన దృష్టికి వచ్చినప్పుడే ఎందుకు బయట పెట్టలేదు? చాలా విషయాలు చెప్తున్నారు కదా, అవినీతి విషయాలు కానీ అవి కానీ ఇవి కానీ చాలా విషయాలు చెప్పారు కదా, సంతోష్ రావు విషయంలో కానీ harish rao విషయంలో కానీ, అవి ఎప్పుడు ఎందుకు బయట పెట్టలేదు? అప్పుడు బయట పెట్టి ఉంటే ఇవాళ ఈ ఆరోపణలకి కొంత శాంక్టిటీ ఉండేది. ఇప్పటి వరకు మాట్లాడకుండా కాళేశ్వరం కేసుని సిబిఐకి ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సడన్గా ఈ టాపిక్స్ తీసుకురావడం వల్ల ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, కాళేశ్వరం కేసుని తప్పుదో పట్టించడం కోసం, ప్రజల దృష్టిని మళ్లించడం కోసమే మాట్లాడుతున్నారు. అదంతా కూడా harish rao మీద నుంచి తోసేస్తే తన తండ్రిని సేఫ్ సేఫ్ చేయడం కోసం, ప్రజల దృష్టిలో kcr సార్ మంచివాడు అని చెప్పించుకోవడం చెప్పుకోవడం కోసం అలా ఒక డైవర్షన్ ఇది మాట్లాడుతున్నారు అనేది చాలామంది చేసిన చేస్తున్న ఒక విమర్శ, లేకపోతే వాళ్ళకు అనుమానం వ్యక్తం చేస్తున్న అనుమానం. ఇది ఇలా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాల్లో పర్యటించారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించారు. అక్కడ పబ్లిక్ మీటింగ్స్లో ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ వీటిని చాలా తీవ్రంగా తిప్పికొట్టారు.
అసలు బీఆర్ఎస్ నాయకులకి నేను వెనకుండడం ఏంటి, వాళ్లకు వెనక ఉండే అవకాశం అవసరం నాకు లేదు, వాళ్ళను వాళ్ళతో సంబంధాలు ఉండాల్సిన అవసరం నాకు లేదు, నేను ఒక నాయకుడిగా ముందుంటాను తప్ప వెనకుండను, అలాంటి నక్కజిత్తుల వ్యవహారాలు నాకు తెలియదు అని ఆయన ప్రజలను దోచుకున్న అనకొండ బీఆర్ఎస్ లక్ష కోట్లు దోచుకున్న వ్యక్తి ఇంట్లో కలహాలు మొదలయ్యాయి. పంపకాల్లో తేడాలు వచ్చి ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. అక్క, అన్న, చెల్లి, బావ ఒకరినొకరు కత్తులతో పొడుచుకుంటున్నారు. దోపిడీ సొమ్ము వాళ్ళ కుటుంబంలో చిచ్చు పెట్టింది సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలు ఇవి. ఆల్రెడీ పెట్టుకున్న టీవీలు, పేపర్ల కోసం, వాటిలో వాటాల కోసం, వాటి మీద హక్కుల కోసం జరుగుతున్న పోరాటం ఇది. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ మాపై నిందలు వేస్తున్నారు. మీ పంచాయతీల్లోకి మమ్మల్ని లాగొద్దు, చచ్చిపోయిన పామును మళ్ళీ చంపాల్సిన అవసరం మాకేముంది, ఆల్రెడీ ప్రజలు ఆ పార్టీని ఎప్పుడో బొందబెట్టారు, అది కాల కాలగర్భంలో కలిసి కలిసిపోతున్న పార్టీ అని చాలా గట్టిగానే ఆయన తన మీద కవిత చేసిన ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆమెమో హరీష్ రావుకి సంతోష్ రావుకి వెనక రేవంత్ రెడ్డి ఉన్నారు అని ఆమె అంటుంది, కవిత వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారు అని వీళ్ళు అంటారు. అసలు నాకు వేరే పనేం లేదా, వాళ్ళ వెనక వీళ్ళ వెనక ఉండడమేనా, నేను నాయకుడిని, నేను ముందుంట తప్ప వెనకుండడాలు నాకు తెలియదు అని చెప్పేసి ఆయన అంటారు. సో ఇవి ఇలా ఉండగా బీఆర్ఎస్ పార్టీ కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ద్వారా తన రియాక్షన్ వ్యక్తం చేసింది. పూర్తిగా నూటికి నూరు శాతం హరీష్ రావుని, సంతోష్ రావుని బీఆర్ఎస్ పార్టీ సమర్థించుకుంది. సమర్థించుకోవడమే కాదు, కవిత చేస్తున్న ఆరోపణల్ని గట్టిగా తిప్పికొట్టే ప్రయత్నం చేశారు నిరంజన్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, సీనియర్ నేత, మాజీ మంత్రి. బీఆర్ఎస్ పార్టీ ఆయన ద్వారా ఏం చెప్పిస్తుందంటే, ఎవరి ప్రయోజనాల కోసమో ఎవరో మాట్లాడమంటే కవిత ఈ రకమైన ఆరోపణలు చేస్తోంది హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద అనేది బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఒక రియాక్షన్. అదే నేను ఇందాక అన్నాను కదా, కొంతమంది హరీష్ రావు సన్నిహితులు లేకపోతే వాళ్ళు అంటున్నట్టుగా హరీష్ రావు మీద కుట్ర జరుగుతుందని వాళ్ళు ఏదైతే అంటున్నారో నిరంజన్ రెడ్డి గారు కూడా అదే మాట మాట్లాడారు. రేవంత్ రెడ్డి కాళ్లకు హరీష్ రావు మొక్కారు అని అనడం అనేది చాలా అబద్ధం. రాజకీయాల కోసం ఇంత నీచమైన ఆరోపణలు చేస్తారా? కవిత ఆరోపణలను ప్రజలు నమ్మరు. కేసీఆర్కు సంతోష్ రావు వ్యక్తిగత సహాయకుడు మాత్రమే. ఎవరి లాభం కోసం హరీష్ రావును టార్గెట్ చేస్తున్నారు? ఇది ఇక్కడ ఇక్కడే పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది.
కవితకు కష్టం వచ్చినప్పుడు హరీష్ రావు సహా అందరం బాధపడ్డాం. ఎవరో చెప్తే తప్పుదారి పట్టేంత బలహీనుడు కాదు kcr. కేసీఆర్ను ఎవరూ తప్పుదారి పట్టించలేరు. kcr అలాంటి నాయకుడైతే తెలంగాణ సాధించేవాడా? వ్యక్తిగత లబ్ధి కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఆరోపణలు సరికాదు. ఇక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం కవిత ఆరోపణలు చేస్తోంది అని బీఆర్ఎస్ పార్టీ అంటోంది. ఏ రాజకీయ ప్రయోజనాల కోసం? ఆమె రాజకీయంగా ఎదగాలనుకుంటే అప్పుడు ఈ ఆరోపణలు చేయాలి. రాజకీయంగా ఎక్కడ ఎదగాలి ఆమె? అయితే బీఆర్ఎస్లో ఎదగాలి, లేకపోతే సొంత పార్టీ పెట్టుకొని ఎదగాలి. సొంత పార్టీ పెట్టుకొని ఎదగడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత ఈజీనా? బీఆర్ఎస్ని కాదని, కేసీఆర్ని కాదని, KTRని కాదని, హరీష్ రావుని కాదని, వీళ్ళందరినీ కాదని, ఆమె కాంగ్రెస్ని కాదని, బీజేపీని కాదని నిలదొక్కునే పరిస్థితి ఉంటుందా? బీఆర్ఎస్ చేసిన ఈ ఈ ఆరోపణ ఏంటి అంటే రాజకీయ ప్రయోజనాల కోసం లేదా ఎవరి ప్రయోజనాల కోసమో హరీష్ రావుని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు అంటుంది. ఆ ఎవరు ఎవరు ఆ ఎవరు ఎవరు ఇంట్లో పార్టీలో వ్యక్తుల, ఇతర పార్టీలోని వ్యక్తుల?